ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను. అది కూడా వేస్ట్ మెటీరియల్తో. మనము ఇలా టూత్ బ్రష్లు అనేవి పడేస్తూ ఉంటాం కదా, ఈసారి ఇలా క్లీనింగ్కి హౌస్ మొత్తం క్లీనింగ్కి అయితే ఇలా పెట్టుకోండి, చక్కగా ఉపయోగపడతాయి. ఇలా ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది ఈ టూత్ బ్రష్. ముందుగా ఇలాగ మనము ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేద్దాం. ఇలా పైన కార్నర్స్లో ఇలాంటి వాటిల్లో మనకి మట్టి అనేది క్లీన్ చేసినా పోదు, మన చెయ్యి కూడా సరిగ్గా పట్టదు కదా. అదే కనుక ఈ బ్రష్ తీసుకుంటే చక్కగా చిన్న చిన్న హోల్స్లో కూడా మనం ఈ బ్రష్ అనేది పెట్టి చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా మట్టి అనేది చక్కగా ఈజీగా పోతుంది, మన చేతులకు కూడా దెబ్బలు అనేవి తగలవు. ఇలాగా చిన్న చిన్న సైడ్లు కార్నర్స్లో చూసారా ఎంత మట్టి ఉందో, కానీ ఈ బ్రష్తో కనుక క్లీన్ చేస్తే చక్కగా వదిలిపోతుంది అన్నమాట. మీకు చూపించడం కోసమే నేను క్లీనింగ్ అనేది చేయలేదు, మీ ముందే చేస్తున్నాను. చూసారు కదా ఎంత చక్కగా కనిపిస్తున్నావు, నీట్గా అయిపోయింది కదా. ఇది మొదటి టిప్ అండి. ఈ టిప్ మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఇలా మనకి చెయ్యి పట్టని ప్రతి ఒక్క కార్నర్స్లో చక్కగా ఈ బ్రష్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే, గ్యాస్ పొయ్యి మనము కడుగుతూ ఉంటాం కానీ ఇవి సరిగ్గా కింద అనేది పాలు పొంగిపోయి మొత్తము ఇలా బ్లాక్గా వచ్చేస్తుంది కదా, మనకు ఆ చెయ్యి అనేది పట్టకు వదిలేస్తాం. కానీ ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ బ్రష్తో కనుక ఇలాగ మొత్తం చిన్న చిన్న హోల్స్లో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే బాగా వదిలిపోతుంది. మనకి స్టవ్ ఆన్ చేసే హోల్స్ దగ్గర మనం అది చెయ్యి అనేది పట్టక మనం వదిలేస్తాం కదా, వాటిని కూడా ఎలాగ క్లీన్ చేసుకోవచ్చో చూడండి. ఇలా ఈ టిప్ మీ అందరికీ కూడా వర్కౌట్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. నా పొయ్యి అయితే ఎప్పుడు ఏదో ఒకటి పొంగుతూనే ఉంటుంది, అందుకే అలా తయారైందండి. చూసారు కదా, ఆ సైడ్లో ఇప్పుడు ఈ బ్రష్తో కానీ క్లీన్ చేస్తే చక్కగా వదిలిపోతుంది. చూసారు కదా, నూనె జిడ్డు మొత్తం పట్టి ఎలా అయిపోయిందో చక్కగా మొత్తం ఎంత మురికైనా సరే చక్కగా ఈ బ్రష్తో అయితే వదిలిపోతుందండి. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్రష్ అనేది పెట్టుకుంటే మనకి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఎన్నో బ్రష్లు ఉంటాయి కదా. ఇప్పుడు ఇంకొక టిప్పు, ఇలా చక్కగా బ్రష్తో ఇలా గ్యాస్ బర్ణాలు అనేవి శుభ్రంగా తోముకోండి. ఒక్కోసారి ఈ బర్ణాలకి మసిలాగా పట్టి మంట అనేది సరిగ్గా రాదు. చక్కగా ఈ బ్రష్తో కనుక తోముకున్నట్లయితే ఆ హోల్స్లోకి వెళ్ళి మనకి నీట్గా అయితే క్లీన్ అవుతుంది. చూసారు కదండి ఎంత చక్కగా ఈ టిప్స్ అనేవి మనకి బాగా వర్కౌట్ అవుతాయి కదా. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాం. ఇలాగా ఇరిగిపోయిన ప్లేట్లు అనేవి పడేస్తున్నారా పాతవి అనేవి, ఈసారి ఇలా పడేయకుండా ఇలా చక్కగా పొయ్యి కింద అనేది పెట్టినట్లయితే మనకి పప్పు ఉడకబెట్టుకున్నప్పుడు పాలు గట్ట పొంగినప్పుడు మనకి ఆ ప్లేట్లో అనేవి పడి మొత్తం క్లీన్ చేయకుండా ఓన్లీ ప్లేట్లో ఒకటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మొత్తం మనకి గ్యాస్ అంతా కింద అదంతా కడుక్కోవాలి కదా గ్యాస్ గట్టు మొత్తం. ఈసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొక టిప్పు, ఇలా మనము డోర్స్ అనేవి చక్కగా క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ బ్రష్ అనేది ఉపయోగపడుతుందండి. ఇలా సైడ్లు అనేవి మొత్తం తుడుస్తాం కానీ ఇలా చిన్న చిన్న సైడ్లో మనం తుడవడానికి ఇలా సైడ్లు గట్ట గడల దగ్గర చక్కగా క్లీన్ చేసుకోవడానికి అయితే ఈ బ్రష్ చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరే యూజ్ చేసి చూడండి. ఇలా సైడ్లు చాలా మట్టి ఉంటుంది, ఆ మొత్తం మట్టి కూడా చక్కగా పోతుంది. నేను ఇది మీకు చూపించడం కోసమే క్లీన్ అనేది చేసుకోకుండా ఇలా మట్టి ఉన్నప్పుడు చూపిస్తేనే కదా మీకు కూడా అర్థమవుతుంది, అందుకనే మీకు ఇలా చూపిస్తున్నాను. చూసారు కదా మొత్తం మనకి డస్ట్ అంతా ఎలా నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇదండి ఈ టిప్పు. ఇంకొక టిప్ ఏంటో చూసేద్దాము. మనము గేట్లకి గట్ట బాగా డస్ట్ పట్టేస్తుంది కదా, ఆ పట్టినప్పుడు చక్కగా ఈ బ్రష్తో కొంచెం సర్ఫ్ నీటిలో ముంచి చక్కగా క్లీన్ చేసుకుంటే చక్కగా పోతుంది. ఒక్కోసారి మనకి చేతులు దెబ్బలు తగులుతాయి గ్లాస్తో తుడిసినప్పుడు. ఇలా గన్ ట్రై చేయండి, చక్కగా డస్ట్ అనేది చక్కగా పోతుంది. అలాగా ఆ ఇరుకుల్లో గట్ట మొత్తం పోతుందన్నమాట. ఇప్పుడు ఇంకొక టిప్ ఏంటంటే, ఇలాగ డోర్స్కి మనం కిటికీలకి మెస్ అనేది పెట్టించుకుంటాం కానీ అది ఎంత తుడిచినా దుమ్ము అనేది పోదు. ఇలా ఈ బ్రష్తో కనుక చక్కగా ఇలాగా నేను చేసినట్టు చేస్తే మీకు నీట్గా పోతుందండి ఆ దుమ్ము మొత్తము. తర్వాత ఇప్పుడు ఇంకొక టిప్ ఏమిటంటే, ఇలా షింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. చక్కగా ఈ బ్రష్తో ఇలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్రష్ అనేది పెట్టుకోండి, అన్నిటికి ఒకే బ్రష్ కాకుండా చక్కగా ఇలా నీట్గా ఉంటుంది. నేను మీకు చూపించడం కోసం ఇక్కడ రెండే బ్రష్లు యూజ్ చేశాను. మీరు ఎక్కువ మీ దగ్గర ఇంకా ఎక్కువ టూత్ బ్రష్లు ఉంటే కనుక పాతవి ఇలాగా అన్ని విధాలుగా చక్కగా క్లీనింగ్కి యూజ్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ఎప్పట్లానే నా ఛానల్ని ఆదరిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.